హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మన సబ్స్క్రైబర్స్కి, నన్ను ఫాలో అయ్యే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి నూతన సంవత్సరం శుభాకాంక్షలు బ్రదర్. ఎందుకంటే హ్యాపీ న్యూ ఇయర్ అనేది నిన్న చెప్పాలి, కానీ ఈరోజు మార్కెట్ 2వ తేదీ కాబట్టి ఈ రోజు అనేది మీకు చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓకే, ఈ వారం మన గూడూరు మార్కెట్లో వచ్చేసి 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువ అనేది వచ్చాయి. కొనుగోలు కొంచెం పర్లే బాగానే జరిగింది ఈ వారం. ఇంకా ఏ రేట్లో కొన్నారు ఏంటి అనేది మాత్రం లోపలికి వెళ్ళైతే నీట్గా చూపిస్తాను. ఇది మనకి ఇంతకుముందు సంత అనేది తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అయ్యేది, కానీ ఇప్పుడనేది మనకి నైట్ 12-1 గంటకనే స్టార్ట్ అయిపోతుంది. కొనుగోలు అనేది మనకి నైట్ 12-1 గంటకి స్టార్ట్ అయిపోతుంది. ఈ రోజు మార్కెట్లో చాలా వరకు అయితే నైట్ అనేది చాలా తక్కువ అనేది కొనుగోలు జరిగింది. నైట్ నేను 12 గంటలకే మార్కెట్కి వచ్చాను. ఈ కట్టలన్నీ నైట్ అన్నీ ఉన్నాయి, కానీ ఈ టైంలో 7 గంటలకు అనేది సేల్ అయి ఉన్నాయి. ఇక్కడ కనిపించే బ్యాచ్ మొత్తం అన్ని కట్టలు అనేది సేల్ అయిపోయి ఉన్నాయి. ఆ ఎన్ని కట్టలు ఉన్నాయి, ఏ రేట్లో కొన్నారు, అవి ఏ వయసు పిల్లల, ఏ లైవ్ వెయిట్తో ఉందనే డీటెయిల్స్ అనేది కిందకెళ్ళి ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇది మనకి అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఈ వారం మనకి మార్కెట్లకి చాలా వరకు అయితే కొనుగోలు జరుగున్నాయి. ఇంకా ఏ రేట్లో కొన్నారనేది నీట్గా చూపించడానికి ట్రై చేస్తాను. ఓకే, ఇక్కడ మొత్తం కట్ట అనేది సేల్ అయిపోయి ఉన్నాయి. ఇది మన అన్న, ఈయనే మన బాబాయ్ కొనున్నారు ఆయన. అక్కడ ఒక్కొక్క బ్యాచ్ దగ్గరికి వెళ్ళి ఎన్ని పిల్లలు ఏ రేట్లో కొన్నారనేది ఒకసారి చూపించాలని ట్రై చేస్తాను. ఆల్రెడీ ఒక కట్ట అనేది బండికి లోడ్ చేసేసారు అవి. ఇంకా కింద ఉన్నాయి ఒక కట్ట. ఇవి ఒకసారి పిల్లలు చూపిస్తారు, ఏ రేట్లో కొన్నారు ఏంటి అనేది నీట్గా చూపించాలని ట్రై చేస్తాను. ఇవి వచ్చేసి అయిపోయినాయా? ఎంతగా?
ఈ 14,000.
జత 14,000. బా, ఎన్ని పిల్లలు?
25.
25. కానీ బ్యాచ్ వచ్చేసి మనకి ఇక్కడ స్టార్టింగ్ అక్కడ నుంచి ఆ చివరి దాకా ఉంది కదా, ఆ కట్ట అనేది మొత్తం 25 పొట్టేలు పిల్లలు. 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో పెడతారు. 3 నెలలు 4 నెలల మధ్యలో పొట్టేలు మొత్తం మనకి 30 పిల్లలు. 30 పిల్లలు అనేది జోడి వచ్చి మనకి 14,000 మీద పెడతారు. జోడి మనకి 14,000 మీద అనేది. ఇక్కడ 3 మంత్స్ పిల్లలు వస్తుంది. అక్కడ మధ్యలో వచ్చేసి మనకి 3.5 నెలల 4 నెలల మధ్యలో పిల్ల వస్తుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 13-14 కిలోల మధ్యలో వస్తాయి. ఇవి వచ్చేసి మనకి ఒక 12-13 కిలోలు. ఇవి వచ్చేసి మనకి 12-13 కిలోల మధ్యలో వస్తాయి. అవి వచ్చి మనకి ఒక 13 నుంచి 14 కిలోల మధ్యలో వస్తాయి. యావరేజ్ మీద మనకి 13-14 మధ్యలో అయితే లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ వచ్చి మనకి 14,000 మీద జోడీ అనేది కొన్నారు. అవి కూడా మనయేనా? అయ్యన్నా అవి 17 పిల్లలు వెనకాల.
అవి 17.
అవి ఎంత?
ఐదు 14,000.
అవి 14,000 ఒకడే కొనింది ఆయన, ఒక్కడే కదా కొనింది. కానీ వెనకాల బ్యాచ్ కూడా 17 పిల్లలు వేరు. ఇవి వచ్చేసి 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు. ఆ కొమ్ము వచ్చిన పిల్ల మనకి 4 నెలలు వస్తుంది. ఈ మధ్యలో ఉండే పిల్ల 3.5 నెలలు అనేది ఉంటుంది. ఇవి వచ్చేసి 17 పిల్లలు జోడి వచ్చి అవి కూడా 14,000 మీద ఈ బ్యాచ్ అనేది సేల్ అయిపోయినాయి. ఇంక ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి మనకి. ఈ బ్యాచ్ కూడా ఒక్కసారి చూద్దాం. కొన్నారు అన్న వాళ్ళు. ఇవి సపరేట్గా వేరే వాళ్ళు ఉన్నట్టున్నారు కొనింది. అన్న మీరేనా కొనింది ఇవి?
ఫోన్ మాట్లాడుతున్నావా? ఓకే, ఒక్కసారి పిల్లలని చూపిస్తా. ఇవి కూడా మనకు సేల్ అయిపోయినాయి. ఇలా ముద్దర్లు వేసారంటే సేల్ అయిపోయినట్టే. ఇది ఒక సపరేట్ ఒక బ్యాచ్, వెనకాల ఒక బ్యాచ్ ఉంది. ఇవి ఎంత కొన్నారు, అవి ఎంత కొన్నారు అనేది ఒకసారి చూపించాలని ట్రై చేస్తాను.
போய்தான் பொட்டு போட்டியா?
எங்க ஆளு? எங்க ஆளு?
తమిళ కుట్టి బ్రదర్ జోడి ఎంత?
5000.
15,000.
15 1 5.
ఓకే, ఈ కుట్టి
நவுத்துவோமா அப்படியே? இது தனி, அது தனி.
அது தனி.
ఇవి తని అవి తని. ఓకే ఓకే, ఇవి జోడి
இது ஜோடி என்ன விலைப்பா?
13,500.
13,500. ఆ బ్యాచ్
அதான் 5000.
15,000, 7,500. ఓకే, ఇవి రెండు బ్యాచ్లుగా సేల్ అయినాయి మనకి. మనకు అంత తమిళ్ రాదు, కానీ వాళ్ళు వచ్చింది కొద్దిగా నాకు అర్థమైంది. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి 13,500. ఇవి వచ్చేసి మనకి జోడి వచ్చి మనకి 13,000 చిన్నగా చిన్నగా. ఈ బ్యాచ్ పచ్చ రంగులు అనేది మనకి 13,500 మీద ఈ బ్యాచ్ అనేది సేల్ అయినాయి. ఇంకా లైవ్ వెయిట్ 3-3.5 నెలల మధ్యలో ఏజ్ ఉంటుంది. జోడి 13,500 బ్రదర్, జోడి 13,500. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 12 కిలోలు యావరేజ్ మీద మనకి 12 కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి. వెనకాల బ్యాచ్ 3 months 4 months brother. ఇది వచ్చేసి కొమ్ము వచ్చిన పిల్ల అంతా మనకి 4 months పిల్ల. ఇవి జోడి మనకి 15,000 అంట బ్రదర్. జోడి వచ్చి పిల్ల అనేది క్వాలిటీ బాగుంది. జోడి 15,000 మీద ఈ బ్యాచ్. ఇక్కడ నుంచి ఆ రంగు ముద్రలు వేస్తున్నారు కదా అక్కడ వరకు జోడి 15,000 అంటే పిల్ల 7.5 వెయ్యితో మనకి ఈ బ్యాచ్ అనేది కొన్నారు. ఇంక ఇక్కడ 3 months పిల్ల అనేది ఉంది బ్రదర్. 3 months పిల్ల అనేది ఉంది. ఈ బ్యాచ్ కూడా సేల్ అయిపోయింది. ఎంతకి ఇచ్చారనేది ఒకసారి చూద్దాం. ఇంక ఇది లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 14 కిలోలు వస్తుంది బ్రదర్. 14-15 కిలోల మధ్యలో వస్తుంది. ఈ వెనకాల బ్యాచ్ మాత్రం మనకి 15,000 పెట్టుకున్నారు కదా, ఇది వచ్చి మనకి 14 నుంచి 15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఇంక ఈ పిల్లలు కూడా మన వాళ్ళు ఇవి అమ్మేశారనా? వస్తున్నా ఒక్క నిమిషం. ఎంత పడినా జత?
12
జత 12. ఎన్ని పిల్లలు?
30.
31 పిల్ల. కానీ ఈ బ్యాచ్ కూడా మనకి సేల్ అయిపోయింది. ఈ బ్యాచ్ కూడా మనకి సేల్ అయిపోయింది. 31 పిల్ల జోడీ వచ్చి మనకి 12,000 బ్యాచ్. జోడీ వచ్చి పిల్ల అనేది మనకి 6,000 మీద ఈ బ్యాచ్ సేల్ అయిపోయింది. చాలా మంది ఇలాంటి పిల్లలు అనేది తీసుకుంటున్నారు మార్కెట్లోకి. ఇలాంటి పిల్ల తీసుకోవచ్చా లేదా అనేది వీడియో చెప్పడానికి బాగోదు. ఇలాంటి పిల్ల తీసుకున్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా పెంచుకోండి. ఎందుకంటే మరీ చిన్న పిల్ల వెనకాల ఇప్పుడు చెప్పాను కదా 14-15 కిలోలు లైవ్ వెయిట్ ఉండే పిల్ల అనేది సెట్ అవుతాయి మామూలుగా మ్యాక్సిమం అయితే. ఈ పిల్ల అనేది మనకి మేపేదానికి కానీ ఫామ్లోకి కానీ సెట్ అవుతాయి, కొమ్ము వచ్చిన పిల్ల కాబట్టి. ఈ పిల్లలు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా, ఎందుకంటే కొంచెం పాల పిల్ల అనేది లెక్క వస్తుంది. ఇవి వచ్చేసి మనకి 12,000 రేట్ అనేది తక్కువే ఉంటుంది, కానీ రేట్ అయితే మాత్రం ఎప్పుడు కూడా చూడదు బ్రదర్. ఎందుకన్నా తొందరగా మన గ్రోత్ వచ్చే పిల్ల అనేది చూడదు. ఇది వస్తాయి, కొంచెం లేట్ ప్రాసెస్ అవుతుంది. కాబట్టి ఒక్కసారి కొనే వాళ్ళు ఒక్కసారి రేటుకు కాకుండా కొంచెం మంచి పిల్ల అనేది తీసుకోవడానికి ట్రై చేయండి.
ఉండు, ఆడ అడ్డం లేవా, అడ్డం తీసి వీడియో తీస్తున్నావా? ఇది వచ్చేసి మనకి 12,000 మీద ఈ బ్యాచ్ అనేది సేల్ అయిపోయింది. ఓకే, ఇంకెంత?
12,000 కాదయా, 10,000నా?
10,000నా? నిన్ను పెడతా రేపు చెప్ప.
నువ్వు ఎందుకు ఆ విధంగా చెప్తావా? బయట రా మనమయ్యా.
ఉండారు చూపి. ఇప్పుడు కొన్నాళ్ళు చెప్పారా, నువ్వు చెప్తున్నావా?
నేనే చెప్తున్నా 10,000కి అయ్యి
ఇస్తా, నేను ఇస్తా 10,000, 11,000 ఇస్తా ఈ బండికి.
ఇచ్చేది.
బండికి వాళ్ళు ఇప్పి నాకు.
మళ్ళీ ఆడిస్తావా?
ఎవరు నువ్వు 10,000కి ఇచ్చినాయా?
వీడియోలు తీసి పెట్టి
10,000కి ఇచ్చిన ఉండు
వీడియో యూట్యూబ్ చేస్తుంది.
చెప్పాను, ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు ఏం చెప్తాను ఉండవు అనేది. ఇప్పుడు ఎవరు రేట్లు పెంచుతారో? రేట్లు ఎవరు పెంచుతారో?
నువ్వే వీడియోలు తీసి పెట్టి
ఒక్క నిమిషం ఉండు, ఊరికే నువ్వే అని పారేసినావు కదా.
మీదే మీరు
ఒక్క నిమిషం. సరే, రేట్ చెప్తుండేది ఎవరా?
రేట్ చెప్తున్నారు.
నేను చెప్తున్నానా? ఒక్క నిమిషం, రేట్ చెప్తుండేది ఎవరా?
చెప్తున్నావా?
ఎవరు చెప్తారా?
మేము చెప్తున్నావా?
ఒక్క నిమిషం అన్నా, రేట్ చెప్తుండేది ఎవరు?
మేము చెప్తున్నాం.
నువ్వు చెప్పిన రేటేగా నేను చెప్తాను.
లేదు.
ఒక్క నిమిషం, నువ్వు చెప్పిన రేటు చెప్తానా, వేరే రేటు చెప్తానా?
అవునయ్యా, పల్లెల్లో అదే చెప్తాను.
పల్లెల్లో ఓకే, దానికి రేటు పెరిగేదానికి కారణం ఎవరు?
చెప్తా పొట్టేలు పిల్లలు చెప్తున్నావా?
నేను ఒక్క మాట నేను అడిగేదానికి చెప్పు, నేను అడిగేదానికి ఒక్క మాట అయినన్నా, నేను ఒక్క మాట, నువ్వు అందరూ చూస్తారు కదా. ఒక్క వాదన కాదు అన్నా, ఇద్దో ఇటు మళ్ళీ అన్నా, ఓ అన్నా, ఒక వాదన కాదు, ఒక్క మాట నేను, ఇది వీడియో కదా, అందరు చూస్తారు. ఇప్పుడు రేట్లు పెంచేదానికి కారణం ఎవరంటావు?
రేటు పెంచేది కాదు, మేమే కారణం కాదు.
మేం కారణం అంటా, మీరు కారణం అంటారా? ఇప్పుడు రేట్ చెప్పేది ఎవరా? నేను చెప్తున్నానా, మీరు చెప్తున్నారా? ఒక్క నిమిషం, నువ్వు చెప్పు సమాధానం. ఇప్పుడు నిన్ను మాట్లాడావు కదా, ఒక్క నిమిషం చెప్పు.
కరెక్టేనయ్యా. ఇప్పుడు నేను చెప్పేది
నువ్వు అట్టే నిదానంగా మాట్లాడు, జనాలు అందరూ చూడాలి కదా. రేటు మా వల్ల పెరిగింది అంటారా, అందరూ చూడాలా?
కరెక్టేనయ్యా. ఈ పిల్లలు పల్లెల్లో పదాలు పొట్టేల పిల్లలు ఇస్తారు.
చూపిస్తా పిల్లల్ని.
ఈ పొట్టేల పిల్లలు 12,000కి ఇచ్చినావు, కోదం పిల్లలు 8,000కి ఇస్తే అవి కోదం పిల్లలు చెప్తున్నావు.
ఇచ్చావు. ఒక్క మాట ఏనన్నా నేను చెప్పేది, నా కొదం పిల్లలు తీస్తావు అట్టే కాదు, అతను చెప్పిందని నేను రేజన్ చూపించాలా?
రేట్లు చెప్తున్నారా?
రేట్లు నువ్వు చెప్పింది మేము చెప్తున్నావా, లేకపోతే మేమేమన్నా రాంగ్ చెప్తున్నావా?
అయ్యో ఆయన 10,000
నువ్వు 13,000 అంటే 13,000 చెప్తాం
12,000 రూపాయలు అని చెప్పేసి యూట్యూబ్
అన్నా. ఓనా, నేను చెప్పాను, నువ్వు చెప్పే నీ రీజన్ నువ్వు చెప్పు. ఇప్పుడు నువ్వేం చెప్తున్నావు? అది నువ్వు అమ్మిందే చెప్తున్నావా, మేమన్నా తప్పు చెప్తున్నావా?
అయిపోయినాయి.
అయిపోయింది కాదు, నువ్వు అడిగిన దానికి నేను చెప్తున్నా. ఇప్పుడు నువ్వు సమాధానం చెప్పు. నువ్వు సమాధానం, మా వల్ల రేటు పెరిగింది అన్నావు, దానికి రీజను మేము తప్పు చెప్తున్నావా, మీరు తప్పు చెప్తున్నారా?
పల్లెల్లో
ఓనా ఇట్ట మళ్ళీ మాట్లాడన్నా, ఇట్ట మళ్ళీ మాట్లాడు. సమాధానం మాట్లాడడం కాదు, నేను చెప్పేది ఒక మాట.
చెప్పు,
ఇప్పుడు నువ్వు అడిగిన దానికి సమాధానం నీ వల్ల రేటు పెరుగుతుందా, నా వల్ల రేటు పెరుగుతుందా?
నీ వల్లే
మా వల్ల అంటే మేమైనా తప్పు చెప్తున్నావా?
తప్పు చెప్తున్నారు. ఏంటంటే పొట్టే
అంటే నువ్వు చెప్పింది కాదు, మేము వేరే రేటు చెప్తున్నావా?
నేను చెప్పింది కాదు కాదు,
అట్టే కాదన్నా, నువ్వేం రేటు చెప్తున్నావు?
పల్లెల్లో అన్ని
మాట ఏదైనా చెప్పే ముందు కరెక్ట్గా మాట్లాడాలా, అర్థమైందా?
కొత్తగా కాక ఇంకా
నువ్వు 12,000 అంటే 12,000 చెప్తున్నావు కదా, మేము 13,000 చెప్పలేదు కదా. నువ్వు ఏదైతే చెప్తా అమ్మితే ఎంత అమ్మితే అదే చెప్తాం.
చెప్తుంది. ఇప్పుడు 12,000
నేను ఒక మాట అన్నా, చెప్పేది కాదు. మేము యూట్యూబ్ పెట్టేది 10 మంది వస్తారు ఈ మార్కెట్ ఎలా ఉందని. నీ రీజన్లో నువ్వు మాట్లాడడం కరెక్ట్ కాదు, అది నువ్వు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏడ ఎంత కమ్ముంటే అదే చూపిస్తావు, నువ్వు ఎంత చెప్తే అదే చూపిస్తావు, నువ్వు ఏ రేట్ చెప్తే అదే రేట్ చెప్తాం. నువ్వు 13,000 చెప్పి మేము 14,000 అని చెప్తే అది కరెక్ట్ కాదు. ఏమన్నా మాట్లాడేటప్పుడు రీజన్ వల్ల మాట్లాడాలా, మాట్లాడదాం. ఊరికే సంతలో మాట్లాడదు, ఊరికే తెలిసి మాట్లాడతారా తెలియ మీ వల్ల జనాలు రైతులు కూడా మీరు చెప్పే రేట్లే చెప్తున్నాం కానీ ఏడు అమ్మిన రేట్ అయితే చూపిస్తాం. ఊరికే తెలియకుండా మాట్లాడేస్తే సరిపోద్దా? ఓకేనా, జస్ట్ ఏమనుకోబోద్దు, ఎక్కువ ఇక్కడ టైం లెంత్ తీసుకున్నా. ఎందుకంటే సంతలో చాలా వరకు అనేది యూట్యూబ్ వాళ్ళ రేట్లు పెరుగుతున్నాయంటే ఇక్కడ ఏదైతే రేట్ ఉంటుందో అదే చూపిస్తాం. ఇప్పుడు వాళ్ళు 12,000 అంటే 12,000 చూపిస్తాం, 11,000 అంటే 11,000 చూపిస్తాం. ఇక్కడ వాళ్ళు 15,000 అన్నా ఇక్కడ అమ్మడం లేదు, కానీ అమ్మేది వేరే రేట్ అమ్ముతుంది. కానీ మన వాళ్ళు మాత్రం అవునులే. ఓకేనా, ఇక్కడ వచ్చేసి ఇప్పుడు అన్న కూడా మాట్లాడారు కదా, దానికి రీజన్ నేను చెప్పాను. రైతుల దగ్గర రేటు పెరగడానికి కారణం ఏంటంటే ఇక్కడ సంతలో రేట్ చెప్తున్నారు కానీ ఆ రేటుకి అమ్మడం లేదు. ఇక్కడ వాళ్ళు 12,000 అంటే 12,000 అమ్మడం, ఇక్కడ వాళ్ళు 10,000 కొన్నా 10,000 చూపిస్తాం. మన అన్న అన్నట్టు కొదమ పిల్లలు అన్ని కొంటున్నారు.
అయ్యా నేనేం
నువ్వు చెప్పిన దానికి అన్న ఇప్పుడు దాకా నేను అట్ట కాదు, నువ్వు అడిగే ఒక్క మాట ఇప్పుడు నీ ఓకే గొడవ అంటే నువ్వు మాట్లాడేది అంటే మా వల్ల రేట్లు పెరుగుతున్నాయి అంటే ఎట్లా అవుతాయి రేట్లు?
చెప్తున్నానంటే కొదం పిల్లలు ఈ కలిపి వేస్తారు కదా, నువ్వు ఇదే చేస్తావు కొదం పిల్లలు తీయటం లేదని చెప్తున్నది. నువ్వు నా మీద గొడవకు వచ్చి పదే
గొడవ గురించి కాదన్నా, ఇది 10 మంది చూసేది ఒక్క మాట. మేము తప్పుగా ప్రచారం చేసేది కాదు, అది తప్పుగా ప్రచారం. మీరు ఏదైతే చెప్తారో అదే నేను చెప్తా. ఇప్పుడు ఆయన 10,000 కమ్మిన అంటే 10,000 చూపిస్తా, నువ్వు ఆ 10,000 కమ్మితే నేను 14,000 కమ్మిన చెప్పినా నా తప్పు అవద్ది.
పల్లెలు
రైతులకు పల్లెల్లో కూడా ఒక్క మాట అన్న, పల్లెల్లో కూడా మార్కెట్లో నేను వచ్చి వీడియో తీస్తున్నా, ఈ వీడియో ప్రతి ఒక్క రైతు కూడా చూస్తాడు.
పాద్ది పాద్ది ఒక్కరు చూసి చెప్తారు
ప్రతి ఒక్కరు చూసినప్పుడు ఈ పిల్లల రేటు అమ్ముతాయి, నువ్వు ఆడికి పోయినప్పుడు 15,000 16,000 కూడా చెప్తారు. దాన్ని రేటు పెంచేది ఎవరు?
చెప్తారు.
మన వ్యాపారస్తులే. తప్పు మనదో ఉంది. మీరు ఇప్పుడు నేను వీడియో తీసేది ఏంటంటే అవతల వాళ్ళు చూసి మార్కెట్లో తక్కువ వస్తుంది ఎక్కువ వస్తుంది, సరేలే వదిలే, వీడియో టైం లేదు ఇప్పటికే, నీ వల్లే చాలా వేస్ట్ అయిపోయింది.
అయ్యో నేను చెప్పేది ఒకటి, నువ్వు చెప్పేది కొదం పిల్లలు కొదం పిల్లలు కూడా చెప్తావు.
సరే సరే ఓకే బ్రదర్, ఇక్కడ మనం ఇంకేరే బ్యాచ్ చూసేదాన్ని ట్రై చేద్దాం. ఇక్కడ కొన్ని పిల్లలు అయితే ఉన్నాయి. ఎందుకంటే నేను మామూలు సామాన్యంగా ఎవరి మీద ఫైర్ అవ్వను. ఇక్కడ కూడా బ్యాచ్ సేల్ అయింది. ఇక్కడ మామూలు సంతలో ఏదైనా సరే నేను ఏదన్నా కూడా జెన్యున్గా మాట్లాడేదే తెలుసు నాకు. ఏదో వాళ్ళు మాట్లాడేటప్పుడు వీడియో ఆఫ్ చేసి తర్వాత ఏదో పక్కా పోయి ఉండదు, ఏదున్నా మొహాటనే డైరెక్ట్గా అడిగేది నా క్యారెక్టరు. సరే ఇంకా ఏదో అయిపోయింది అయిపోయింది. ఇక్కడ మాత్రం మనకి ఒక 3 months పిల్ల సేల్ అయినట్టున్నాయి మనకి. ఇవి ఎంత కొన్నారు ఏంటనేది చూపిద్దాం. ఏమయ్యా నువ్వే అనిపించిందయ్యా? ఎంత పడియా?
10,600.
10,600.
రేటు కూడా ఎక్కువ కదా ఇప్పుడు.
కొన్నారన్నా? ఒక ఈ బ్యాచ్ వచ్చేసి మనకి 3 మంత్స్, 3-3.5 నెలలు అనేది ఏజ్ ఉంది. జోడి వచ్చి మనకి ఎంత? 10,000 ఎంత అన్న కొన్నారా? 10,600. మీరేనా కొనింది? ఎన్ని పిల్లలు కొన్నారన్నా? 25. 10,600. ఓకే, మనకి 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. 3-3.5 నెలల మధ్యలో వయసు పిల్ల. జోడి వచ్చి మనకి 10,600 బ్రదర్. 10,600 మీద మన అన్న వాళ్ళు అనేది కొన్నారు. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 2.5 నెలల 3 నెలల మధ్యలో పిల్ల ఒక బ్యాచ్ ఉంది. ఇక్కడ 2.5 నెల 3 నెలల మధ్యలో మనకి ఇక్కడ 2.5 నెల 3 నెలల మధ్యలో వయసు పిల్ల అనేది ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఎన్ని ఉన్నాయా? ఎన్ని ఉన్నాయా? 15 పిల్లలా? ఏం చెప్తున్నా? జత 12,000 చెప్తున్నా. ఓకే, ఇవి వచ్చేసి మనకు మొత్తం ఈ బ్యాచ్ అనేది మనకి 15 పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి 15 పిల్లలు అనేది ఉన్నాయి. 2.5 నెల 3 నెలల మధ్యలో ఏజ్. లైవ్ వెయిట్ అనేది మనకి 11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా జోడీ అనేది మనకి 12,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ చెప్పాను కదా, 11, 10, 11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. మనకి ఇలాంటి పొట్టేళ్ళు ఉన్నాయి, 6 మంత్స్ అలాంటి పొట్టేళ్ళు ఉన్నాయి. సపరేట్గా వేరే వీడియో తీసేదాన్ని ట్రై చేస్తాను. మనకి పిల్లలు అనేది మార్కెట్లోకి ఈ వారం తక్కువే వచ్చాయి. కొనుగోలు కూడా పర్లే. ఈ వారం నిన్న వారం కంటే నైటే జరుగుతుండేది. కానీ ఈ మధ్య కాలంలో మనకి 12 1 గంటకే నైట్ కొనుగోలు జరుగుతుంది. కానీ ఈ వారం మాత్రం చాలా వరకు అయితే నైట్ అనేది తక్కువ అనేది కొనుగోలు జరిగాయి. 6-7 గంటలకు అనేది కొనుగోలు స్టార్ట్ అయ్యి చాలా వరకు అయితే మార్కెట్లో బళ్ళకు అనేది లోడ్ అవుతున్నాయి కదా, అవన్నీ చూపించాను. ఆ బ్యాచ్ మొత్తం అన్నీ చూపించాను. మార్కెట్లో అనేది మీడియం సైజు పిల్లలు కాదు, ఈ సైజు పిల్లలు ఎక్కువ మనకి కొనుగోలు జరుగుతున్నాయి. ఈ సైజు పొట్టేలు అనేది మ్యాక్సిమం మనకి 5 మంత్స్ 6 మంత్స్ అంటే దగ్గర దగ్గర 20,000 పైన అనేది బేరం చెప్తున్నారు. 5 మంత్స్ 6 మంత్స్ పొట్టేలు అనేది మనకి ఈ సైజు పొట్టేలు 20 కిలోల పైన లైవ్ వెయిట్ ఉండే పొట్టేలు అనేది మనకి 23,000 24,000 అనేది చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఒక్కసారి మీడియం పిల్ల అనేది మనకి జోడి 12,000 13,000 14,000 అనేది పిల్లల బట్టి అనేది మీడియం సైజు పిల్ల అనేది గూడూరు మార్కెట్లో జరుగుతుంది రేటు. ఇంకా ఈ సైజు పొట్టేలు బారు, ఈ సైజు పొట్టేలు మనకి 5 మంత్స్ 6 మంత్స్ ఇలాంటి పొట్టేలు 20 కిలోల పైన ఉండే 15 కిలోల లోపల ఉండే పొట్టేలు పిల్లలు ఇక్కడ అక్కడ కనిపిస్తున్నాయి కదా. 15 కిలోల లోపల ఉండే పొట్టేలు పిల్లలు అనేది మనకి 14 15 కిలోల పొట్టేలు పిల్లలు అనేది పిల్లల బట్టి 13,000 14,000. ఇంకా 10 11 కిలోల లైవ్ వెయిట్ ఉండే పిల్లలు మనకి 12,000 10,000 11 అంటే పిల్లల బట్టి అనేది మార్కెట్లో రేట్ జరుగుతుంది. ఇంకా ఈ సైజు పిల్లలు మాత్రం మనకి 20,000 పైన అనేది బేరం జరుగుతుంది. 20 కిలోల పైన లైవ్ వెయిట్ ఉండే పిల్లలు మనకి 20,000 పైన జరుగుతుంది. ఈ కట్టలు కూడా ఒక్కసారి రేట్ ఏం చెప్తున్నారో చూసేదానికి ట్రై చేద్దాం. ఉన్నాయన్నా? కట్టపోయారు లేరా?
ఓకే ఓకే, ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉంది. ఈ లోపల ఈ బ్యాచ్ అయితే చూద్దాం. ఇది కూడా 5 months 6 months brother, 5 నెలలు 6 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 22 23 కిలోలు బ్రదర్, 20 నుంచి 22 23 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 5 months 6 months పొట్టేళ్ళు అనేది ఉంటాయి. 5 months 6 months అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 20 నుంచి 22 23 ఆ మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇట్ట మళ్ళీ ఎన్ని ఉన్నాయా?
ఈ 15 ఉన్నాయి.
15. ఏం చెప్తున్నా?
14,000 జత.
జత 14,000, ఒకటి 14,000,
12,000. అదే 24,000 పిల్ల 12,000, పిల్ల 12,000 అంతే 24,000.
24. ఓకే, అదే కదా 14,000 అంటే ఒక పొట్టేలు 14, 24,000 చెప్తున్నాం. ఓకేనా, మనకి 5 months 6 months అనేది ఉంటాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి 5 months 6 months అనేది ఏది ఉంటాయి. జోడి వచ్చి మనకి 24,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది 20 కిలోల పైన లైవ్ వెయిట్ ఉంటే 20,000 పైన అనేది ఉంది. ఇంకెక్కడ ఇంకొక బ్యాచ్ అని చెప్పాను కదా, అది ఒక్కసారి చూపించాను, ట్రై చేస్తాను. ఏనున్నాయనా?
ఇది 13,000 ఉన్నాయి.
13. ఏం చెప్తున్నాయా?
ఇది 24,000 చెప్తాను.
20 24,000.
24,000 చెప్తాను జత.
అవి అమ్మేసా? అవి అమ్మేసాను సపరేట్.
వీటిలో 10,000 అమ్మినాయి.
వీటిలో 10 పిల్లలు అమ్మినా. ఓకే, నీ బ్యాచ్ వచ్చి మనకి 13 పొట్టేళ్ళు ఉన్నాయి కదా, 13 పొట్టేళ్ళు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 24,000. 24 ఇట్లాంటి పొట్టేలు అనేది 5 months 6 months పొట్టేలు అనేవి మనకి 20,000 పైన అనేది బేరం ఉంది. తర్వాత వచ్చేసి లైవ్ వెయిట్ కూడా 20 కిలోల పైన వచ్చే పొట్టేలు అనేది 20,000 పైన చెప్తున్నారు, కానీ 20,000 లోపల అనేది బేరాలు లేవు. ఇక్కడ బ్యాచ్ మీడియం సైజ్ పిల్ల ఉంది. 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది, 3-3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. వెనకాల ముందు తాడు కూడా మనకి 5 months పిల్లలు ఉన్నాయి. ఇక్కడ 4-5 months పిల్లలు కూడా ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో ఈ కట్ట చూద్దాం. తర్వాత ఈ మీడియం పిల్ల చూద్దాం. ఎక్కువ ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్లోకి వస్తున్నాయి. కొనుగోలు కూడా ఇలాంటి పిల్లలు ఎక్కువ జరుగుతున్నాయి మనకి. ఆ సైజు పొట్టేలు అనేది చాలా తక్కువ అనేది మార్కెట్లోకి వస్తున్నాయి, కానీ రేట్లు మాత్రం 20,000 పైనే ఉన్నాయి. కొంచెం పెద్ద సైజు పొట్టేలు అంటే 30,000 అనేది కూడా చెప్తున్నారు మనకి. సరే, ఈ బ్యాచ్ అయితే ఒకసారి చూసేద్దాం. ఏమన్నా ఎన్ని ఉన్నాయా?
11 ఉన్నాయి.
11. ఏం చెప్తున్నా నా జత?
22,000 చెప్తున్నా.
22,000 చెప్తున్నాం. కానీ 4 months 5 months age ఉంటుంది సార్. 4 నెలలు 5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇక లైవ్ వెయిట్ అనేది మనకి 15 నుంచి ఒక 18 కిలోలు సార్. 15 నుంచి ఒక 18 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ అనేది 23,000. 20 కిలోలు కూడా లైవ్ వెయిట్ లేవు మనకి. 23,000 అనేది బేరం చెప్తున్నారు. ఎందుకంటే ఇలాంటి పొట్టేలు మాత్రం భారీగానే చెప్తున్నారు. ఇక్కడ ఇంక మీడియం పిల్ల అనేది ఒక బ్యాచ్ ఉంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి ఏంటనేది ఒక్కసారి చూద్దాం. ఇవి వచ్చేసి ఒక 13 కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్, 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూసేద్దాం. ఏమయ్యా కూర్చున్నావా? నిలబడుకుంటే కదా అయిపోయేదా?
ఏం చేస్తావు?
నిలబడుకున్నావు, నిలబడు కాళ్ళు నొప్పులు వస్తాయట. ఎల్లుండయ్యా 18? ఏం చెప్తున్నావా? రేట్ ఏం చెప్తున్నావు అంట?
16,000 చెప్తాను.
జత 16,000 చెప్తున్నాం. ఓకే, నీకు కట్ట మొత్తం మనకి 18 పొట్టేల పిల్లలు ఉన్నాయి బ్రదర్. 18 పొట్టేల పిల్లలు ఉన్నాయి. 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి 16,000 బ్రదర్. కొంచెం భారీగానే చెప్తున్నారు రేటు. ఆ 16,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది. ముందు ఒక బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ ఒకసారి చూద్దాం. ఓకే, మార్కెట్లో మనకి ఈ సైజు పొట్టేలు బ్రదర్, 6 మంత్స్ పైన అనేది ఏజ్ ఉండే పొట్టేలు అనేది వచ్చున్నాయి. ఇది పెద్ద పొట్టేలు వీడియో సపరేట్గా చేస్తారు. 6 మంత్స్ పైన ఉండే పొట్టేలు అనేది 6 మంత్స్ నుంచి 1 ఇయర్ లోపల పొట్టేలు అనేది వచ్చున్నాయి కట్టలు. ఈ మొత్తం ఇలాంటి పొట్టేలు కూడా ఉన్నాయి. ఇది సపరేట్గా వేరే వీడియో తీసేదానికి ట్రై చేస్తాను. ఇప్పుడు మీడియం సైజు పిల్లల వరకే చూపించడానికి చూస్తున్నా. ఇక్కడ వచ్చే అన్ని ఈ సైజు పిల్లలు అనేది ఉన్నాయి. 3-4 మంత్స్ పిల్లల వరకే చూపించడానికి ట్రై చేస్తాను. కొనుగోలు అక్కడక్కడ కొన్ని కట్టలు అయితే జరుగున్నాయి. చూద్దాం ఏ రేట్లో ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి. అక్కడ కూడా కొన్ని పిల్లలు ఉన్నాయి, అక్కడ వెళ్ళి చూద్దాం. బాగున్నా వాళ్ళు తీసేసావా? ఓకే, ఇక్కడైతే మనకి చాలా వరకు అయితే కట్టలు ఉన్నాయి. ఈ కట్టలు మొత్తం అన్నీ ఒకసారి ట్రై చేద్దాం ఏ రేట్ చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి 3-4 మంత్స్ మధ్యలో బ్రదర్, 3 నెలలు 4 నెలల మధ్యలో పొట్టేలు పిల్లలు అనేది ఇక్కడ ఒక కట్ట అనేది ఉన్నాయి. ఏమైనా ఎన్ని ఉన్నాయా?
ఏం వ్యాపారం లేదు ఈరోజు.
వ్యాపారం అదరకొంటుంటే వ్యాపారం లేదంటారు ఏందా మీరా? రేట్లు ఎక్కువ చెప్తే ఏడకొంటారు మీ దగ్గర?
పార్టీలను పట్టుకొస్తామంట.
ఏమరైనా రేట్లు ఎక్కువ చెప్తుండే ఆయన. 14.5 రేట్లు ఎక్కువ చెప్పలేదు, వ్యాపారం లేదంటాడు. రేట్ ఎక్కువగా చెప్తే ఏడ ఉంటుంది వ్యాపారం? తగ్గించి చెప్పాలా, ఒక రూపాయి అటు ఇటు ఇయ్యాలా?
అంటే జనవరి ఫస్ట్ ఒకటి ఉంటే ఒకటి మాకు ఏమన్నా ఫ్రీగా ఇస్తారా?
అవును, జనవరి ఫస్ట్ రైతు దగ్గర
మాకేమైనా జనవరి ఫస్ట్ ఒకటి ఉంటే ఒకటి ఫ్రీ ఇచ్చారంటే మేము కూడా తక్కువ చెప్తాము.
ఫ్రీ ఇమ్మని చెప్పలా రేటు అట్ట అన్నా బేరం నేననే అది కాదు.
వాళ్ళు ఎక్కువ చెప్పి మాకు ఇస్తారు, మేము ఆడ ఎక్కువ తక్కువ తెచ్చేదే
జనవరి ఫస్ట్ కానీ సంక్రాంతి కానీ మనం అందించే బేరాన్ని బట్టి వ్యాపారం ఉంటుంది.
చెప్తున్నాము సార్. 16,000 15,500 చెప్తున్నాము. లాస్ట్ ఫైనల్ 13.5 13,000 చెప్తున్నాం.
అది 16.5 చెప్పి 13.5, అంత తేడాలు ఎందుకు? ఏదో ఒక 500 1000 రూపాయలు చెప్పుకుంటే సరిపోద్ది కదా.
అదే చెప్పేది.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికి ఈ బ్యాచ్ ఎన్ని ఉన్నాయా?
48 50 దాకా ఉన్నాయి.
50 ఉన్నాయి. ఏం చెప్తున్నా?
16.5 వెయ్యి చెప్పి 15.5 వెయ్యికి ఇస్తున్నా లాస్ట్.
16.5 వెయ్యి చెప్పి
మీ దగ్గర ఇచ్చి 15.5 వెయ్యి ఇస్తున్నా.
15.5 వెయ్యి మీరు చెప్తున్నావు. ఆ రేటు కొనాలి కదన్నా, ఎందుకన్నా అంత రేట్లు చెప్పి జనాలు రైతులు ఈ దగ్గరికి పోయి కొనేటట్టు చేయండి అన్నా. నీకు చెప్పే రేట్లు వీడియోలు చూస్తారు రైతులు కూడా, ఆ రేట్లు అమ్మడం లేడా. మీరేం చెప్పేస్తున్నారు అన్నా, మీరు చెప్పేస్తున్నారు.
ఇక్కడ పరిస్థితి
చెప్పు ముందని కదన్నా, ఈడ అమ్ముతుంటే మనం పెట్టాలా.
ఆ విధంగా ఉంది.
ఆ రేటు పెడితే రైతు చూస్తాడు. రేపు పొద్దున మీరు వెళ్ళినా ఇంకొకరు వెళ్ళినా, అయ్యా మీరు ఆ పిల్లలు మా 16,000 చెప్పారు కదా, మా 18,000 అంటారు. ఈడ అమ్మలా రేట్ ఎందుకు అని చెప్పుకోవడం. ఏదైనా ఒక 500 1000 రూపాయలు తేడా చెప్తే ఓకే ఆడ అమ్మడం లేదని రైతులు ఆలోచిస్తారు. ఈడ అమ్మకపోయినా మనం భారీ రేట్లు చెప్పామంటే రేపు మనకి కూడా ఇబ్బంది. ఒక ఆ రేట్లు అనేది చూసి ఒక సంవత్సరం చెప్పండి.
సరే ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి వాళ్ళు 16,000 అనేది బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ కూడా ఇంకొక కట్ట ఉంది. ఈ కట్ట కూడా చూద్దాం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది. ఏనా ఇదే మార్కెట్ పరిస్థితి
మార్కెట్ డల్లుగా
డల్లుగా ఉందంటే మీరు రేట్లు ఎక్కువ చెప్తే డల్లుగా ఉండక ఏం చేస్తుందయ్యా?
మన సాధారణ రేట్లు, మామూలు రేట్లు.
కాదు, మీరు ఆకాశం తగిలేటట్టు రేట్లు చెప్తే ఇంకా డల్లుగా కాకపోతే కొనకుండా వెళ్ళిపోతారు జనాలు.
సరేలే, ఇంక మనం కూడా కొనేట్టువే కదా మనం.
మీరు కొన్నాటి అన్నా దాని మీద ఏదో ఒక 500 రూపాయలు చెప్పుకోవాలా. ఏకడాముగా 3,000 4,000 తేడాలు చెప్తారు, జనాలు కొనకుండా బయట వెళ్ళిపోతుంటారు. వీడియోలు తీసినప్పుడు మీరు అదే రేట్లు చెప్తారు, రైతులు చూస్తుండే. మీరు రైతుల కాడికి పోతే ఈ రేటు అమ్ముతున్నాయా అని, ఇక్కడ అమ్మకపోయినా కూడా రేట్లు భారీ చెప్తుంటారు మీరు. ఏం ఎన్ని ఉన్నాయన్న కట్ట?
అన్నా 90 పిల్లలు ఉన్నాయన్న.
90 ఉన్నాయి మొత్తం. ఏం చెప్తున్నావు నా కట్ట మీద అయితే?
కట్ట మీద 13,000 చెప్తాను.
కట్ట మీద అయితే 13,000. ఇంకా సెలెక్ట్ పరంగా తీసుకుంటే దాన్ని బట్టి ఇంకా దాన్ని బట్టి పిల్లల బట్టి రేటు ఉంటుంది.
చేస్త పడుకోవచ్చు ఉంటే 13.5 పిల్లల్ని బట్టి దాన్ని బట్టి చెప్తాను.
ఓకే, మొత్తం ఇక్కడ నుంచి స్టార్టింగ్ మొత్తం మనకి 90 పొట్టేలు పిల్లలు ఉన్నాయి.
ఇక్కడ నుంచి
మొత్తం వచ్చి మనకి 90 పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. ఈ జోడి వచ్చేది మన కట్ట మీద అనేది మనకి జోడి 13,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంది. బేరం చేసుకుంటే మనకి పిల్లల బట్టి అనేది రేట్ ఉంటుంది. ఇంకా సెలెక్ట్ పరంగా అన్నప్పుడు రేటు మారేది అనుకుంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి ఒక 12 కిలోలు పెరిగి యావరేజ్ మీద ఒక 12, 13, 12, 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. కట్ట మీద మనకి జోడి మనకి 13,000 బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్. ఓకే, ఇంకా మనం మార్కెట్ వీడియోస్ తీయాలి. ఇంకా చాలా వరకు అయితే ఉన్నాయి. ఇంకా మన పెద్ద పొట్టేలు వీడియో తీయాలి, గొర్రెలు వీడియో తీయాలి, మేకల వీడియో కూడా ఇంకా తీయలేదు. ఇప్పటికే లెంత్ వీడియో 20 నిమిషాల పైన అనేది వచ్చి ఉన్నాయి. నెక్స్ట్ వారం అసలు మార్కెట్ ఎలా ఉంది ఏందనేది చూపించేదానికి ట్రై చేస్తాను. ఇక్కడ సంతలో ఇందా మీరు చూసుంటారు వీడియో స్టార్టింగ్లో. ఏదైనా సరే మనం జెన్యున్గా చెప్తాం బ్రదర్, ఏదైనా సరే ఇక్కడ ఏది ఉంటే అదే చెప్తాం. ఇప్పుడు వాళ్ళు ఒక మాట చెప్పడం, నేను వేరే అట్లా చెప్పడం అట్లా ఉండదు. ఏదున్నా నేను అక్కడ వ్యాపారస్తుడైనా సరే ఇంకొకరైనా సరే డైరెక్ట్గా నేను మాట్లాడతాను. ఎందుకంటే ఇక్కడ మనం తప్పు చేయనంత వరకు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం తప్పుగా ప్రచారం చేయడం కానీ తప్పుగా చూపించడం కానీ జరిగితే మనం భయపడాలి. ఇప్పుడు వాళ్ళు ఏదైతే చూపిస్తారో ఏదైతే చెప్తారో అదే చెప్తున్నా, అదే చూపిస్తున్నా. అంతేగాని ఇక్కడ వాళ్ళు ఒక రేట్ చెప్తే మేము ఒక రేట్ చెప్పడం. ఇప్పుడు మెయిన్ రీజన్ యూట్యూబ్లో అంతా ఫేక్ అని అనుకుంటారు. అన్న ఇక్కడ ఫేక్ అంటూ ఏం లేదు. ఒక వారం ఉన్న రేటు మళ్ళీ వారం ఉంటుందని మనం చెప్పలేం. ఒక వారంలో రేటు పూర్తిగా పడిపోతుంది, పెద్ద కొనుగోలు అనేది ఉండదు. ఒక్కొక్క వారం అనేది రేట్లు భారీగా పెరుగుతాయి. రేట్లు లేని రోజు ఈ రేట్లో ఉన్నాయి, మేము వచ్చిన తర్వాత ఇదేందన్నా ఇంత రేట్లు ఉన్నాయని మీరు అనుకోవచ్చు. మార్కెట్లో ఏ వారం ఎలా మారుతుందో మనం చెప్పలేమన్నా. ఒక వారం ఉన్నట్టు మళ్ళీ వారం ఉంటుంది అంటే ఉండదు. ఈ వారం ఇదే పిల్లలు మనకి 12,000కు వచ్చాయంటే జోడి, రేపు వారం ఈ 13,000 అమ్మొచ్చు, లేదంటే రేపు వారం 10,000కు కూడా రావచ్చు. ఎందుకంటే మార్కెట్ డౌన్ అయినప్పుడు తక్కువ రేటుకు వస్తాయి, పెరిగినప్పుడు ఒక 1,000 రూపాయలు ఎక్కువ కూడా కొంటున్నారు. ఇక్కడ కొనే వాళ్ళు మెయిన్ ఇక్కడ కారణం పెరగడానికి రీజన్ ఏంటంటే మన వాళ్ళు చాలా వరకు తెలియని వాళ్ళు వచ్చేసి ఆ పిల్ల ఎంత ఏజ్ ఉంది, అది లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, మనం ఈరోజు 7,000కు పిల్లను కొంటున్నాం, రేపు మళ్ళీ మనం ఎంత కమ్మాలి, కొనేవాళ్ళు ఒక్కసారి బ్రదర్, కొత్త వాళ్ళు కొనే వాళ్ళ వల్లే మార్కెట్లో రేటు పెరగడానికి రీజన్ అనేది చెప్తున్నాను నేను. తెలియని వాళ్ళు, ఏమీ తెలియని వాళ్ళు కూడా ఈ పిల్లను ఒక్కొక్కరు 14,000 కూడా పెట్టుకుంటున్నారు. ఇది 14,000 పెట్టుకుంటే రేపు నువ్వు ఎన్ని రోజులు పెంచిన తర్వాత అలా 14,000కి అమ్మాల్సి వస్తుంది. కాబట్టి ఏదైనా సరే కొనేటప్పుడు తెలియకపోతే తెలిసిన వాళ్ళు తీసుకొచ్చుకొని, ఇది ఈ లైవ్ వెయిట్ పిల్ల, ఈ వయసు పిల్ల, ఈ పిల్ల తీసుకోవచ్చా లేదా తెలుసుకొని కొంచెం జాగ్రత్తగా కొనుక్కొని బ్రదర్. ఎందుకు చెప్తున్నా అంటే ప్రతిదీ మనం వీడియోలో చెప్పేదానికి కుదరదు, కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి, మీరు కూడా అర్థం చేసుకోండి. తెలియకపోతే కాల్ చేయండి, ఫోన్లోనే చెప్తాను. ఎందుకంటే వీడియోలో చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే వ్యాపారస్తులకి ఇబ్బంది ఉండకూడదు, రైతులు ఇబ్బంది పడకూడదు. మనం చెప్పే కొన్ని పాయింట్ అనేది వ్యతిరేకత అనేది వస్తుంది. కాబట్టి అలాంటి పాయింట్లు అనేది మన వీడియోలో చెప్పడానికి కుదరదు. మీకు తెలియకపోతే ఏదైనా ఉంటే కాల్ చేయండి. ఎందుకంటే నా నెంబర్ స్క్రీన్ పైన Venky Manuboti అని ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు చెప్తాను. ఎందుకంటే ప్రతిదీ మన వీడియోలో చెప్పుకునే విషయాలు కొన్ని కాదు, కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. అందువల్ల మనం కొన్ని కొన్ని వీడియోలో ఎలాంటి పిల్ల తీసుకోవాలి, ఎలాంటి పిల్ల తీసుకోకూడదు అనే డీటెయిల్స్ అనేది మనం వీడియోలో చెప్పడానికి బాగోదు. ఓకేనా? ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.